నమస్తే అండి. ఇవాళ కొత్తిమీర టమాటా kandhi pachadi చేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఇది 2 కట్టలు కొత్తిమీర బాగా వాష్ చేసి వేర్లు తీసేసి మధ్యలో ఉన్న కాడలు మాత్రమే ఏ చెత్త లేకుండా వేరు చేసి అన్నిటినీ క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఈ పైన ఉన్న ఆకులు మాత్రం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. తర్వాత దీనికి ఒక 3 మీడియం సైజ్ టమాటాలు, ఒక హాఫ్ కప్ ఆఫ్ కందిపప్పు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 6-7 సాల్ట్, ఒక 3 పచ్చిమిరపకాయలు, 3 ఎండుమిరపకాయలు చాలండి.
వెల్లుల్లి రెబ్బలు.
ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ పోసుకుని ఆయిల్లో ఆ జీలకర్ర వేసుకుని లైట్గా ఫ్రై చేసుకుంటూ ఉందామండి. వెంటనే 3 మిరపకాయలు, 3 ఎండుమిరపకాయలు వేసాను. మీకు ఇంకా కారం కావాలంటే ఒక 4-5 వేసుకోవచ్చు. తర్వాత ధనియాలు, వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని వేపుకున్నానండి. ఇప్పుడు హాఫ్ కప్పు కందిపప్పు వేసుకున్నాను. వేసుకుని దీన్ని కూడా వేపుకుంటూ ఉన్నాను. అంతా మీడియం ఫ్లేమ్లో, మీడియం టు లో ఫ్లేమ్లోనే వేపాలండి, లేకపోతే కందిపప్పు అవి మాడిపోతాయి. చింతపండు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు 1 టీ స్పూను, 1.5 టీ స్పూన్ వేసుకున్నాను. సాల్ట్ అనేది ఎవరెవరి రుచులు బట్టి వాళ్ళు వేసుకోవాలంటారండి. తర్వాత 3 టమాటాలు దాంట్లో వేసేసుకుని తర్వాత ఈ కడిగి పెట్టుకున్న కొత్తిమీర కాళ్ళన్నీ దాంట్లో వేసేసుకుందామండి. వేసుకుని బాగా కలుపుకుందాము. అవి నీరంతా బయటికి వదిలేసి మెత్తగా అవుతాయండి కొత్తిమీర కాళ్ళు. ఎప్పుడైతే అవి మెత్తగా అయ్యి దగ్గరికి వస్తున్నాయి అనిపిస్తుందో బాగా వేపుకుంటూ ఉండాలండి. అంతా సిమ్లోనే మనం చేయాలి. అలా దగ్గరికి వచ్చేసినాయో. కాకపోతే ఇప్పుడు టమాటాలు ఇంకా మగ్గలేదు కదండి, అందుకనే మనం ఏం చేయాలంటే దీన్ని సిమ్లోనే లిడ్ పెట్టేసుకొని మూత పెట్టుకొని అలా సిమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉంచుకుంటే లోపల ఉన్న టమాటాలు బాగా మగ్గుతాయండి. లిడ్ తీసి టమాటాలు మగ్గాయా లేదా అని తెలుసుకోవడానికి మనం ఒకసారి టమాటాల పైన చిట్లినట్టు అవుతుందండి. అప్పుడు దాని అర్థం లోపల ఉన్న టమాటా మగ్గిందని. ఇదిగోండి చిట్లినట్టు అయింది కదా, ఇప్పుడు దాన్ని బట్టి మనకి టమాటాలు మగ్గాయి అని అర్థమండి. ఇంకా అడుగంటకుండా కందిపప్పు మాడకుండా మనం చూసుకోవాలి. ఇంకా అయిపోయింది అని అన్నప్పుడు మనం దీన్ని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకొని ఒక అరగంట సేపు దాన్ని వదిలేయాలండి. అప్పుడు ఆ వేడికి లోపల మగ్గుతూ ఉంటాయి, అలాగే చల్లారిపోతుంది కూడా. బాగా చల్లారిపోయింది అని అనుకున్నప్పుడు మనం మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేసుకుంటున్నప్పుడు కొంచెం కొంచెంగానే వాటర్ వేసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువ వాటర్ వేసుకుంటే ఇది నిలవ ఉండదు కాబట్టి. ఇది 10 రోజులు ఈజీగా నిలవ ఉంటుందండి. ఇప్పుడు మనం ఒక చిన్న ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఒక 2-3 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఇంగువ కొంచెం వేసుకొని బాగా వేగిన తర్వాత వీటి మీద తాలింపు వేసుకోవాలండి. ఒక వారం రోజుల పాటు నిలువ ఉంటుంది. దోశలకి, టిఫిన్స్కి, రైస్కి నెయ్యి వేసుకుని తింటే అదిరిపోతుందండి. చాలా హెల్తీ కూడా.